నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ టెంపుల్స్ తెలంగాణ స్టేట్ వనపర్తి డిస్టిక్ ఖిలా గన్పూర్ మండల్ దుర్గన్నపల్లి విలేజ్ గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. మీరు కూడా సంకల్పాలు చెప్పుకోండి, సందర్శించవచ్చండి. Thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఈ వీడియోను లైక్ చేసి ఈ అమ్మవార్లను మీరు విశ్వవ్యాప్తం చేయడానికి మీరు కూడా శ్రీకారం చుడుతున్నందుకు మీకందరికీ మీరు అనుకున్న పనులు సకాలంలో పూర్తి కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you so much అండి. ఇప్పుడు తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, మీ పర్సను థర్డ్ పర్సన్, థర్డ్ పార్టీ ఉంటే వాళ్ళ పట్ల ఎలా ఉన్నాయి ఆలోచనలు, మీ పట్ల ఎలా ఉన్నాయి ఆలోచనలు చూద్దామండి. మీ పర్సన్ నేము, మీ మధ్యలో ఉండేటువంటి థర్డ్ పర్సన్ నేము అనుకోండి. ఓకే అండి, మనం కంటెంట్లోకి వెళ్దాం. ఇంకా మీ పట్ల థర్డ్ పర్సన్ పట్ల, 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 మీ పట్ల థర్డ్ పర్సన్ పట్ల. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఇది ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్. ఓకే అండి, మనకి మీ పట్ల ఏంటి, మీలో ఏ విషయంలో మీలో ఉంటాడో. King of cups. Why king of cups చెప్పండి యూనివర్స్. ఏ విషయంలో మీలో ఉంటారు? ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.
వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఏంటి? ఏ విషయంలో? ఎటు తెలుసుకున్న విషయంలో. ఓకే అండి. మళ్ళా Sun level, wheel of fortune why? Me person పట్ల పాజిటివా నెగిటివా? ఏస్ ఆఫ్ స్వార్డ్స్ ఉంది ఇక్కడ. మీ మధ్యలో ఉండేటువంటి థర్డ్ పర్సన్. మీ మధ్యలో ఉండేటువంటి థర్డ్ పర్సన్ why? Okay అండి. ఇది ఎయిట్ ఆఫ్ పెంటికల్స్. ఇదండి మీ పర్సన్ మీ పట్ల మ్యూట్లో ఉంటాడు. అన్నీ సారీ అండి, మ్యూట్లో ఉంటారు. ఏంటంటే ఎటు తెలుసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారు వాళ్ళు. అంటే హెల్త్ కూడా వాళ్ళ ఇంట్లో బాగలేదా హెల్త్, లేకుంటే మీకు బాగలేదా, మీ ఇంట్లో బాగలేదా, లేదంటే ఏవో అన్హెల్తీ ఇష్యూస్ వస్తాయి అని చెప్పేసి అయితే వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు the sun లెవెల్లో. కానీ వీటన్నిటి నుంచి బయటపడి ఒక సన్ లెవెల్లో ఉండేటువంటి పర్సన్స్ మీద అనేటువంటిది ఉంది, ఉండాలి అనేటువంటిది. అంటే మీ దగ్గరకు వస్తే వాళ్ళ జీవితానికి ఒక వెలుగు అనేటువంటిది వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. కానీ ఎటు తేల్చుకోలేని సిచ్యువేషన్లో ఈ అన్హెల్తీ ఇష్యూస్ మీ ఇంట్లో ఉన్నాయా, వాళ్ళ ఇంట్లో ఉన్నాయా, లేదంటే మీకున్నాయా, వాళ్ళకున్నాయా, వాటి గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ఈడ బాటమ్ దగ్గరికి వచ్చేసి ఇది వచ్చింది కదా మనకి, ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది కదా. అసలు ఆ బందీ లైఫ్ నుంచి బయటపడలేకపోతున్నారు అన్నట్లు వాళ్ళు. ఏస్ ఆఫ్ వాండ్స్ మీ మీ మీద వాళ్ళకైతే ఇప్పుడు మంచి మంచి ఆలోచనలు చిగురిస్తూ ఉన్నాయి అన్నట్లు మనం తీసుకోవచ్చు. ఇంకా ఏంది అని అంటే లాంగ్ డిస్టెన్స్లో ఉండి ఉంటే కంపల్సరీ మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు ఒకవేళ జూమ్ సెషన్లో అలాంటివి మీరు లేకుంటే ఆన్లైన్ జాబ్లు మొత్తం మీద లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి మీ పర్సన్, అలా చూసుకుంటూ ఉన్నటువంటి మీ పర్సన్ మీ దగ్గరికి అయితే కంపల్సరీ అర్జెంటుగా రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. ఎందుకనంటే ఈడ ఏంది, ఇన్ని రోజులు మీకేంది వాళ్ళు వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చిందండి మనకి. The emperor. మీకు మీ మీద వాళ్ళు ఇన్ని రోజులు ప్రేమగా ఉన్నప్పటికీ ఏదో చిరాకు పడుతూ, కోప్పడుతూ, విసిగించుకుంటూ, అర్చేసుకుంటూ ఉన్నారు. కానీ లేదంటే వాళ్ళకి మీ మీద చాలా ప్రేమ ఉన్నప్పటికీ మీ దగ్గరికి రావాలి అన్నప్పటికీ వాళ్ళు ఏంటంటే ఏదో గంభీరత్వాన్ని, హుందాతనాన్ని వాళ్ళు ఆ ప్రకారంగా వాళ్ళు ఉండినారు. కానీ మీ దగ్గరికి వస్తేనే లైఫ్ హ్యాపీ అని చెప్పేసి అయితే వాళ్ళు మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే అనుకుంటా ఉన్నారండి. మీ మీ గురించి ఇలా ఆలోచిస్తూ ఉన్నారు. మళ్ళీ థర్డ్ పర్సన్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారంటే the lovers card. వాళ్ళు మంచి ప్రేమ ఉంది అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారు. ఈ ఈ ప్రేమ ఏంది అని అంటే దైవికంగా గాడ్ అంటే యూనివర్స్ కలిపినటువంటి బంధం అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. లైఫ్లో అన్నీ వాళ్ళు ఉంటేనే సక్సెస్ అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకున్నారండి. కానీ వాళ్ళు పక్కా మనీ మైండెడ్ అని చెప్పేసి అయితే ఈడ ఏస్ ఆఫ్ స్వార్డ్స్, వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనేటువంటిది తెలిసింది అన్నట్లు. వాళ్ళ గురించి ఇప్పుడు ఏడ్ చేసుకుంటా ఉన్నారు. పక్క మనీ మైండెడ్ అని చెప్పేసి వాళ్ళకి అర్థమయ్యింది. అంటే వాళ్ళ లైఫ్లో ఉంటే వీళ్ళు సక్సెస్ చూస్తారు అనుకున్నారు. కానీ వాళ్ళు ఇష్టపడిందల్లా ఏంది అని అంటే వాళ్ళు బెనిఫిట్స్ పొందడానికి వీళ్ళ లైఫ్లోకి వచ్చారు. వీళ్ళ నుంచి వాళ్ళు బెనిఫిట్స్ ఇవన్నీ వాళ్ళు బెనిఫిట్స్ పొందాలి అని చెప్పేసి వాళ్ళ మంచి కోసం వాళ్ళు వచ్చారు. కానీ వీళ్ళు ఏమనుకున్నారు, మీ పర్సన్ ఏమనుకున్నారు అంటే గాడ్ గిఫ్ట్ అని చెప్పేసి డీప్ డీప్గా అనుకున్నారండి. ఇప్పుడు జస్టిస్ ఏంటంటే వాళ్ళ నుంచి వాళ్ళ పక్క మనీ మైండెడ్ కాబట్టి వాళ్ళు చాలా ఏడ్చే వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనేటువంటిది తెలిసింది కాబట్టి వాళ్ళు పక్క మనీ మైండెడ్ అని తెలిసి ఇప్పుడు రాత్రిళ్ళు బాధపడుతూ మనీ మైండెడ్ ఉన్నారు కదా వీళ్ళు అని చెప్పేసి జస్టిస్ న్యాయం ఇక నుంచి నా పర్సన్ దగ్గరికే వెళ్ళిపోదాము అని చెప్పేసి అయితే వాళ్ళు మీ మీ దగ్గరికి రావడానికి వాళ్ళైతే అనుకుంటా ఉన్నారండి. మీకు లాంగ్ డిస్టెన్స్లో ఉండి ఉంటే తప్పకుండా మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే మీ దగ్గర ఉంటేనే లైఫ్ హ్యాపీగా ఉంటుంది అని చెప్పేసి వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది. ఇంతకు ముందుకు మిమ్మల్ని కాదని మీ దగ్గర ఏం లేదని వాళ్ళే బెస్ట్ లవర్స్ అని అని చెప్పి అంటే మంచి ప్రేమ ఏ రిలేషన్కైనా తీసుకోవచ్చండి. ఇప్పుడైతే మీ దగ్గరికి రావాలి, మీ దగ్గర ఉంటేనే హ్యాపీగా ఉంటుంది అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. ఈ మీ అంటే ఆ థర్డ్ పర్సన్ గురించి మీ గురించి ఆలోచనలతోటి వాళ్ళు కట్టి పడేసినట్లు బందీఖానా లైఫ్లో వాళ్ళు ఉన్నారండి.
ఇంకా టోటల్గా అనాలంటే ఇప్పుడు మనీ మేకింగ్లో మీరు బిజీగా ఉన్నట్టున్నారు, మీ పర్సన్ బిజీగా ఉన్నట్టున్నారు. కంపల్సరీ మీ పర్సన్ మీకు మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. ఇక్కడ వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనేటువంటిది వాళ్ళకి తెలిసి వచ్చింది కాబట్టి మీరు వాళ్ళు కలిసి ఏదో మనీకి సంబంధించినవి కూడా వాళ్ళు చూడండి, మనీకి సంబంధించినవి కూడా మీరు వాళ్ళు కలిసి చేసుకోవాలి అట్లా అన్నట్లు అనుకుంటూ ఉన్నారు. ఇదండి రీడింగు. థర్డ్ పర్సన్ పట్ల ఇలా ఉన్నారు ఉంటేనే కదండి మీరు వాళ్ళ మోజులు పోయినందుకే కదా మీరు ఈ రీడింగ్స్ చూసేది. కానీ ఇప్పుడు ఎవరు ఎలాంటి వాళ్ళు అనేటువంటిది వాళ్ళకు తెలిసి వచ్చిందంటే కంపల్సరీ మళ్ళీ మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి guidance and suggestions. A year from now, ఇక్కడ నుంచి మీకు వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది కదండి. ఇక్కడ నుంచి మీ రిలేషన్లో చాలా కొత్తగా ఉండబోతుంది. కంగ్రాచులేషన్స్ అండి. రొమాన్స్ కూడా ఉండబోతున్నాయి అని చెప్పేసి అయితే యూనివర్స్ చెప్తా ఉందండి. సక్సెస్ కూడా మీ లైఫ్లోకి రాబోతుంది అని చెప్పేసి చెప్తా ఉన్నారండి. Thank you so much universe. Choose a new direction. ఇక నుంచి న్యూ వేలో మీ ఆలోచన తీరు మార్చుకోండి అని చెప్పేసి చెప్తా ఉన్నారు. Listen to your intuition. మీ ఆత్మసాక్షి ఏం చెప్తుందో దాన్ని నమ్మండి, మీరు స్ట్రాంగ్గా ఉండండి అని యూనివర్స్ చెప్తా ఉన్నారండి. Thank you so much. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. సర్వేజనో సుఖినో భవంతు. రీడింగ్స్ అవసరం ఉన్న వాళ్ళకి పాతదే బాగుంటుంది, అంటే ఉన్న వాళ్ళకి లేని వాళ్ళకి అందుబాటులో ఉంటుంది అని చెప్పేసి అభిప్రాయం చెప్పారండి. ఓకేనండి. 3 క్వశ్చన్స్కి 111, ఈవినింగ్ 5:30 to 10:30 లేదంటే 9:30 వరకు రీడింగ్స్ ఇస్తానండి నేను. తీసుకోవచ్చు మీదా కాదా అని అంటే. Thank you so much అండి. సర్వేజన సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు.